హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మ నమస్తే అండి. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ప్రతి వాళ్ళు చాలా సమస్యలు చెప్తున్నారు కదా, వాళ్ళందరికీ కలిపి ఒకటే చెప్తానండి. అన్ని సమస్యలు అండి. పిల్లలు పుట్టకపోవడానికి, మ్యారేజ్ మ్యారేజ్ కాకపోవడానికి, పిల్లలు పుట్టకపోవడానికి, మ్యారేజ్ అయినా రిలేషన్షిప్ సరిగా లేకపోవడానికి, ఉద్యోగం రాకపోవడానికి, ఉద్యోగం వచ్చిన శాలరీ ఇంక్రీజ్ అవ్వకపోవడానికి, అలాగే స్ట్రక్ అమౌంట్కి, అన్నిటికీ ఒకటి, హెల్త్ ఇష్యూస్కి అన్నిటికీ ఒకటే సొల్యూషన్ అండి. కొంచెం మీరు ప్లేట్లో కొంచెం పసుపు తీసేసుకోండి అమ్మ, మీ చేతిలోకి వేసేసుకోండి. మీ యొక్క ఇండక్షన్ ఫింగర్స్ తోటి ఓం చిన్ చిన్ స్వాహ అనేసి సెవెన్ టైమ్స్ మంత్రం చెప్పాలండి. ఓం చిన్ చిన్ స్వాహ, ఓం చిన్ చిన్ స్వాహ, ఓం చిన్ చిన్ స్వాహ, ఓం చిన్ చిన్ స్వాహ, ఓం చిన్ చిన్ స్వాహ అని చెప్పేసి దీన్ని పైకి గాలిలో త్రీ టైమ్స్ బ్లో చేయాలి. ఇలా డైలీ సెవెన్ టైమ్స్ చేయాలి. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా చేసి చూడండి, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మోజులో ఫాలో అవ్వండి. Thank you.